బా, ఏం రెడ్డి, ఎక్కడ పోయి వస్తున్నావు? ఆ తిరుమలేశ్వర రెడ్డి దగ్గర పోయి వస్తున్నావు ఏమన్నా?
ఆ మెంటలోని దగ్గరికే పోయింటిరా.
ఎందుకు పోయింటివి రెడ్డి?
అదే ఇంకా పోయి మాట్లాడేది ఉంటది కదా, మనకి ఏదో ఒకటి ఉంటది.
అదే ఏం మాట్లాడుతీవి మెంటలోనితోని?
ఏం మాట్లాడినా వాడు కోపగించుకుంటాడు, ప్రధాని కోపగించుకుంటాడు.
అబ్బా.
మళ్ళీ ఏం చేస్తావు, తప్పదు కదరా.
మరి అయినా కూడా పోయినావు.
ఆ?
అయినా కూడా పోయినావు.
తప్పదు కదరా, మెంటల్ నా కొడుకు వాడు.
ఆ, ఊర్లో అందరు చాలా అసలు అతని గురించి అంత ఏం చెప్పినా కూడా చెడే.
అందరు అనుకుంటారు వాడిని.
అంత చెడు, మంచి చెప్పినా అంతే, చెడు చెప్పినా అంతే.
ఊరు ఊరే అనుకుంటారు.
పెద్ద మెంటల్ వాడిని తీసుకుపోయి మెంటల్ హాస్పిటల్ చేస్తే అప్పుడు సరిపోతది.
మెంటల్ హాస్పిటల్ చేయించాల్సిందే. కరెక్ట్, కరెక్టే.
అదే రెడ్డి, అంతేనా?
కరెక్టే, కరెక్టే.
ఏమయ్యా, ఎవరు నువ్వు?
ఈడ మాడి తోట అమ్ముతారంట, తిరుమల రెడ్డి ఏమన్నా తెలుసా?
తిరుమల రెడ్డి? తిరుమల రెడ్డి అయితే అదిగో, అదిగో, తాటి చెట్ల అక్కడే ఉంది చూడు ఇల్లు, అక్కడే ఉంటాడు, అడుగు.
అట్లా పో, చక్కగా రూట్ పట్టుకొని, ఆ రూట్ పట్టుకొని ఆడ పోల్ కనపడుతుంది, పోల్, పోలు.
అట్లా పోంగ నువ్వు.
ఆ పక్కన ఆడోళ్ళు, ఆడ కూలీలు కనపడుతారు చూడు, గొర్రెలు కనపడుతారు చూడు, గొర్రెలు కనపడుతున్నాయి కదా, గొర్రెల మంద.
తాటి చెట్లు.
ఆయన పక్కనే ఉంటాడు చూడు ఆయన.
ఆ తాటి చెట్ల కాడ.
ఆడికే, ఆడికే
ఆడ మంది ఉండరు, వాళ్ళు అడుగు పోయి.
పో, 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 పో. ఏం పర్లేదు, పో. ఆ మెంటల్ దగ్గరికి పంపిస్తే ఇంకా మంచి పని అయింది.
అవు.
వాడన్నా కొట్టుకోవాలా, వీడన్నా కొట్టుకోవాలా.
అదే ఎవడో కావాలా, ఎవడో.
వాడన్నా కావాలా, వీడన్నా కావాలా. మంచి పనే. పో, పోదాం పా, మన వెనకాల పోయి చూద్దాం పా, చూద్దాం పా, చూద్దాం పా.
అరే, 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 బేవకూఫ్ నా కొడకా, ఎత్తురా అది గడ్డి ఎత్తి అక్కడ ఏరా రే, ఏరా, లేరా, లేరా రే, లేరా. అరే, బేవాస్ నా కొడకా, నువ్వేంద్రా కూర్చోను, లేరా, లేరా, ఆ కుప్పలు తీసి అక్కడేరా, అక్కడేరా. అరే, ఈడు మధ్యలో ఈడు తిక్క నా కొడుకు రాడు మరి. లేరా, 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 ఆ గడ్డి తీసి అక్కడేరా, అక్కడేరా. లేన్రా, ఏ కొడుకులారా, ఊకే కూలిస్తారా మీకు? ఎవర్రా మీకు చెప్పింది? పోరా, లేరా, పని చేయండి రా, పని చేయండి రా, పని చేయండి రా, రే, లేరా, నీకేరా చెప్పేది, లేరా, లే, పోరా.
సార్.
ఎవర్రా నువ్వు?
నమస్తే సార్.
నమస్తే, ఎవర్రా, ఎందుకు వచ్చినావురా?
సార్, అది అమ్ముతామన్నారు.
ఎవర్రా నీకు చెప్పినా కొడుకు, ఎవర్రా వాడు చెప్పింది నీకు? ఎవర్రా తోట అమ్ముతారని వచ్చినావురా? ఎవర్రా నీకు చెప్పింది? నేనేమంత గతి లేని నా కొడుకు అనుకుంటున్నారా?
లేదు సార్, వాళ్ళు ఇద్దరు.
ఎవర్రా వాడు ఇద్దరు? ఎవర్రా వాడి తోలుకారా? ఎవర్రా, ఎవర్రా చెప్పింది నీకు? గతి లేనోనికి వచ్చినట్లు వచ్చినావురా నువ్వు. ఏ పోరా, పోరా.
బాగా జరిగింది.
ఎవరు అమ్ముతారని చెప్పినారా నీకు?
లేదు సార్.
ఏ, చుప్! మాట్లాడొద్దురా. ఎవర్రా చెప్పింది? ఎవర్రా నీకు చెప్పింది? ఎవర్రా? ఎవర్రా వాడు? రమ్మనరా వాడిని ఇట్లా. ఎవర్రా? పోరా ఇక్కడి నుంచి. ఎవర్రా? ఎవర్రా? పోరా. ఏ పోరా.
సార్.
వెళ్ళిపోరా, పోరా. పోరా. ఎవరు తోట అమ్ముతాడో వచ్చినావు? పోరా. పోరా, బాడకావు, పో. పోరా, బాడకావు. వెళ్ళు. వెళ్ళిపోరా. తోట అమ్ముతానని వచ్చిన నీ అబ్బా. ఎవర్రా నీకు చెప్పింది? పోరాట. ఏ, లేదురా మీరు, పని చేయండి రా మీరు, మీరు పని చేయండి రా. నాకెళ్ళి చూస్తున్నారు ఈ కొడుకులు. పోరా, పని చేయండి రా, పని చేయండి రా. ఊక కూలి వస్తుంది, వాడేమో అమ్మాలని, వీడేమో కూలి లేకుండా పండుకున్నా, తిని పండుకున్నాలని. పోరా, పోండ్రా, పని చేయండి రా, పనటిగాడు ఆడు.
ఏమి, ఏమి, ఏమి?
నా కొడుకు. ఏవా? లంజ తిక్క నా కొడుకు ఉన్నాడు వాడు రెడ్డిగాడ.
ఏడ్సాక్, ఏడ్సాక్, ఏడ్సాక్.
సార్ అని చెప్తే నోరు ఎత్తకుండా తిట్లిస్తున్నాడు.
అవునా?
ఎందుకు వచ్చినాడు, ఏం లే అని అన్నన అడగాల.
అవు, కరెక్టే, కరెక్టేలే.
తిక్క నా కొడుకు కాడ పంపించినాడు.
వాడు ముందే మెంటల్ నా కొడుకయ్యా, మెంటల్ నా కొడుకు వాడు.
ఈ ఊర్లో
కొంచెం కూర్చో, కొంచెం కూర్చో, కొంచెం కూర్చో. భయపడకు, ఏడ్సాక్, ఏడ్సాక్, ఏడ్సాక్. మేము ఉన్నాం కదా.
అట్లాంటి నా కొడుకు కాడ పంపించకూడదా?
కానిలే, కానిలే.
ఏదో జరిగింది.
కానిలే, కానిలే, కరెక్టే,
ఏం పర్వాలేదు, నువ్వు ఏడ్చొద్దు. పో, మీ ఊరు పో.
ఏ రోజు మా ఊర్లో లారీ, రెండు లారీలు పిలుచుకొచ్చి నా కొడుకు కొట్టేస్తా.
పని చేయాలి నా కొడుకు.